అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మీరు అందరు చల్లగా బతుకుతారని అనుకుంటానా, ఎందుకంటే ఈ చలికాలం కాబట్టి. ఇక అసలు ముచ్చట ఏంటిదంటే, ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా, చల్లచారు. కొంతమంది దీన్ని పెరుగుచారు అని కూడా స్టైల్గా పిలుచుకుంటారు, కానీ మేమైతే చల్లచారు అనే పిలుచుకుంటాం. అరే ఏందిరా బాయ్ చల్లచారు వీడియో కూడా చూపెడతాంది ఏందిరా అని అనుకుంటే, ఇక మీ అంత మేధావులే ఉండరని అనుకుంటా. అందరి ఇళ్ళలో చల్లచారు చేసుకుంటారని నాకు తెలుసు, కానీ ఒక్కో ఏరియాకి వెళ్ళి ఒక్కో రకంగా చేసుకుంటారు. అట్లనే మా ఇంట్లో ఏ విధంగా చేసుకుంటానో మీకు చూపెడదామని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చిన. ఇక అందరికి తెలిసిందే కదా, 2-3 రోజుల పెరుగు అల్లింత అల్లింత గిన్నెలల్లో ఉంటే అదంతా ఒక్క సర్వలో పోసి ఇట్లా కవ్వంతో చీలుకుండుడన్నా లేదా చేయిపెట్టి మంచిగా జబర్దస్త్గా చీలుకోవాలి. అసలు ముచ్చట ఏంటిదంటే, ఇలా నీళ్ళు పోసుకుంటే పెద్దగా టేస్ట్ ఉండదు. ఉన్న పెరుగునే మంచిగా ఇట్లా విడదీసి చీల్చుకుంటే మస్తు జబర్దస్త్ వస్తుంది. ఇట్లా కవ్వం పెట్టి గిర్రగిర్ర ఇప్పుడు శాత కాకపోతే మిక్సీలో వేసుకొని ఒక 2 సార్లు గిర్ర అని అనిపిస్తే అయిపోతుంది. అట్లనే ఈ చల్లచారుకి ఏమేం కావాలనో ఒకసారి లుక్ వేయుర్రి. మంచిగా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అట్లనే మన పోపు దినుసులన్నీ రెడీ చేసుకొని పెట్టుకోరు. ఇక ఒక చిన్నపాటు గంజుని తీసుకొని అందులో ఒక 2 పావులంత నూనె పోయరు. ఆ తర్వాత నూనె వేడెక్కిన తర్వాత మన పోపు దినుసులన్నీ ఇంత తీసుకున్నాం కదా, అవి ఒకసారి వేసి గ్యాస్ అనేది ఫస్ట్ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని పోపును మంచిగా వేగేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం చూడుర్రి, వెల్లుల్లాకు అలాగే ఉల్లాకు, అవి కూడా వేసుకొని ఒక 2-3 సార్లు అటు ఇటు తిప్పుకోరు. ఇప్పుడు వేసినవన్నీ తొందరగా ఉడకాలంటే ఒక సగం చెంచాడు ఉప్పు అనేది వేసుకోరు. చూస్తున్నారు కదా, స్టవ్ అనేది ఇట్లా తక్కువలో పెట్టుకొని మంచిగా మైండ్ మన చేతు అన్నీ కంట్రోల్లో పెట్టుకొని పోపు అనేది చక్కగా వేయించుకోవాలి. ఈ చల్లచారుకి పోపు అనేది మెయిన్, అందుకే మైండ్ చేతులు కళ్ళు కంట్రోల్లో పెట్టుకోమని చెప్పేది. ఆ తర్వాత ఒక అరటి స్పూన్ అంత పసుపు వేసుకోరు. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసి మనం మంచిగా పెరుగుని చిలికించుకున్నాం కదా, అది పోపులో పోసుకొని ఒకసారి కలుపుకోరు. అట్లనే ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా కోసుకుంటే అంత సన్నగా మనం తినేటప్పుడు పంట కింద పడి జబర్దస్త్గా అనిపిస్తుంది. అట్లనే ఓ పచ్చిమిర్చి కొత్తిమీర కూడా కట్ చేసి ఇట్లా పైన వేసుకోరు. ఇంతే. ఇక మీకు నచ్చితే ఒక లైక్ వేయుర్రి. సరే దోస్తులు, ఉంటాను.